హాయ్ అండి, ఈ యిప్పీ మ్యాగీ నూడుల్స్ నేను చాలాసార్లు చేసా. చేసిన ప్రతిసారి కూడా అప్లోడ్ చేస్తూనే ఉన్నా యూట్యూబ్లోని. కానీ వన్ ఆర్ టూ మెంబర్స్ మాత్రం ఇదేంటి అంటే చేసే ప్రాసెస్ ఉంటుంది కదా, ఏంటి ఎగ్లోని వాటర్ పోసారా, చీ యాక్, అసలు అలా ఎవరైనా పోసుకుంటారా, మీకు కుకింగ్ వచ్చా అన్నట్టు ఏదేదో మాట్లాడారు. కాదు, ఎగ్లోని వాటర్ పోస్తారా అంటే ఎగ్ పగల కొట్టగానే పచ్చిగా ఉన్నప్పుడే మనం వాటర్ పోసేయట్లేదు కదా. అది ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను ఆ మసాలాలు అన్నీ వేసాక బాగా ఫ్రై చేసుకున్నాక అప్పుడు వాటర్ అయితే పోసాను. మనం ఎగ్ పులుసు చేసుకుంటాం కదా, బాయిల్డ్ ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ పులుసు చేసుకున్నప్పుడు అందులో వాటర్ వేసేసి ఆ పులుసుని మనం వావ్ పులుసు పులుసు ఎమ్మి ఎమ్మి అనేసి లొట్టలేసుకొని తింటాం కదా, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇలాగ కామెంట్స్ పెడుతున్నారు. ఒక్కసారి ట్రై చేసి తింటేనే కదా మీకు తెలిసేది, అది నీసు వాసన వస్తుంది అది దాని అంటున్నారు. నీసు వాసన అయితే అస్సలు ఏం రాదు, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక అప్పుడు చెప్పండి ఏదైనా సరే, ఓకేనా? బాయ్.